ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో నలభై ఆరో వార్డులో కైలాసపురం రోడ్లో ఈరోజు రామాలయానికి సంబంధించి ఎంతో ప్రసిద్ధి చెందిన రామాలయం. ఈ రామాలయంలో ఎన్నో సంవత్సరాలుగా పూజాతిథి కార్యక్రమాలు, అదేవిధంగా శ్రీరామనవమి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఘనంగా ఈ రామాలయంలో పూజలు జరగడం జరుగుతుంది. ఈ రామాలయం కూడా చుట్టుపక్కల గ్రామాలన్నింటినీ కూడా ఒక ఎలవేల్పులో ఉండే రామాలయం. ఈ రామాలయానికి సంబంధించి ఈరోజు పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని శాంతినగర్లోని రామాలయానికి పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆలయ నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. కార్యక్రమానికి ఆహ్వానించిన ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా పాల్గొన్న చొక్కాకు వెంకటరావు గారికి, మా కోఆప్షన్ మెంబర్ సోదరులు సేనాపతి అప్పారావు గారికి, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్న అల్లు శంకర్రావు గారికి, వావుల ప్రసాద్ గారికి, దూది నరసింహరావు గారికి, ఇతర మా కుటుంబ సభ్యులు రాఘవాల్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే శ్రీరాముడు అంటే ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ఆ నామం తలిస్తేనే మనకు రక్ష, శ్రీరామనామమే జగద్రక్ష అనేది నానుడి. ఆ శ్రీరామ రాముడి ఆలయ నిర్మాణంలో ఈరోజు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నందుకు ఆ శ్రీరామచంద్రమూర్తికి ప్రార్థన ధన్య నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఆలయ కమిటీ వారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ఆలయ నిర్మాణంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయమని, తప్పకుండా ఆలయ నిర్మాణానికి సంబంధించి పూర్తిగా మా సహాయ సహకారాలు కూడా అన్ని రకాలుగా కూడా ఉంటాయని తెలియజేసుకుంటూ, అనుకున్న విధంగా అనుకున్న సమయానికంటే కూడా ముందుగా ఆలయ నిర్మాణం పూర్తయి భక్తులకి రామవారి పునర్దర్శనాన్ని కలిగించాలని ఆ శ్రీరామచంద్రుని ప్రార్థిస్తున్నాం.
నలభై ఆరవ వార్డు పరిధి శాంతినగర్లో మరి రామాలయం మరి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆ ప్రాంతంలో ఎనభైలో స్టార్ట్ చేశారు. తర్వాత ఎనభై ఐదు నాటికి అది ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ రాముడు చాలా విశిష్టంగా పూజలు అందుకుంటున్నాడు. మరి ఎప్పుడు ఎవ్రీ శ్రీరామనవమి కూడా చాలా చాలా గట్టిగా అంటే ఎక్కువ మందికి అన్నదానం కార్యక్రమం చేయడం, అలాగే పూజలు అభిషేకాలు కూడా మేము ఇక్కడ చేస్తూ ఉన్నాం. అటువంటి రామాలయం పాత అయిపోయింది కనుక దాన్ని మళ్ళా తీసివేసి పునర్నిర్మాణం చేయాలని చెప్పేసి మా శాంతినగర్లో అందరూ కలిపి కూర్చొని ఒక ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని ముందుగా మన దగ్గర దీనికి ఎస్టిమేషన్ వేయగలిగితే కోటి ఇరవై లక్షల రూపాయలు వేశారు. మరి దాన్ని మనం ఏం చేయాలంటే వన్ బై థర్డ్ మన దగ్గర ఉంటే ఆ డబ్బులు వేసుకొని పనిచేసిన తర్వాత అప్పుడు జనంలో ఊరి మీదకి వెళ్ళి ఆ డబ్బులు కలెక్షన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ముందుగా పదకొండు మంది సభ్యులు ఏర్పాటు చేసుకొని పదకొండు మూడు ముప్పై మూడు లక్షలు మనం ఏర్పాటు చేసుకొని తర్వాత ఈ ఈ కార్యక్రమం అయిన తర్వాత జనంలోకి వెళ్ళి రాముల వారి గురించి చెప్పి ఆ కోటి ఇరవై లక్షల రూపాయలు సేకరించి రామాలయాన్ని వైభవంగా కట్టాలని తీర్చిదిద్దాము. ఈ రోజున మరి శంకుస్థాపన కార్యక్రమం పెట్టాం కాబట్టి దానికి మనకి జనం అందరూ వస్తున్నారు, అభిషేకాలు గట్రా చేస్తున్నారు. అక్కడ కార్యక్రమం చాలా ఘనంగా దిగ్విజయం చేశారు.
శాంతినగర్లో రామాలయం గతంలో ఈ కాలనీ కొత్తగా ఉన్నప్పుడు అప్పుడున్న ప్రెసిడెంట్ నారాయణరావు గారు, అలాగే ఇప్పుడు సన్నిబాబు గారు, బాలంగారి గారు, ఇంకా అనేక మంది పెద్దలు పాపరావు గారు కానీ, లేకపోతే ఇంకా పైల తొండాడి గారు, అమర్పల్లి సాధు గారు, సన్నిబాబు గారు, ఇంత అనేక మంది ఉండి ఈ ఆలయం నిర్మాణం చేశారు. అయితే ఆలయం నిర్మాణం అప్పట్లో ఉన్న కొంత శిథిలావస్థకు ఏర్పడ్డది. దాన్ని తీసి మళ్ళీ కొత్తగా ఏర్పాటు చేయాలనే ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం మేరకు కమిటీ అంతా నిర్ణయిస్తే ఒక లక్ష కోటి ఇరవై లక్షల రూపాయలు దానికి ఎస్టిమేషన్ అవుతుందని చెప్పారు. దాని ప్రకారంగా కొంత అమౌంట్ పూల్ చేయాలని చెప్పి ముందుగా వాళ్ళు పెట్ట పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇంకా కాలనీ ప్రజలు యాభై మంది కూడా ఈ నిర్మాణానికి సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే మనం దీన్ని పూర్తిగా బేసిక్గా తీసి కొత్తగా నిర్మించి ఇప్పుడున్న జనాభాను బట్టి, అప్పుడు జనాభా తక్కువ ఉండేవారు, ఇప్పుడు జనాభాను బట్టి దీన్ని ఇంకా విస్తర విస్తీర్ణం చేసి దాన్ని పెద్దగా నిర్మించడానికి నిర్ణయించాం. దానికి తన సహకారంగా వివిధ రాజకీయ పార్టీ నాయకులు, మరి మా పార్టీ నుంచి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అయినటువంటి కేకే రాజు గారు కూడా వచ్చారు. అలాగే బీజేపీ పార్టీ నుంచి విష్ణుకుమార్ గారు వచ్చారు. వచ్చి వీళ్ళందరూ కూడా సహకారం అందిస్తామని చెప్పారు. ఏ ఏదైనా సరే భగవంతుడే కాబట్టి వాళ్ళందరూ పెద్ద మనసుతో సహకరిస్తే ఈ ఆలయ నిర్మాణం త్వరితగతిన పూర్తవుతుందని చెప్పి మా నమ్మకం. ఇంకా యాభై మంది ప్రజానీకానికి, మా కాలనీ ప్రజలందరూ కూడా నేను నా యొక్క విన్నపం, ఇది తప్పనిసరిగా మనందరూ సహకారం అందించి దీని పునర్నిర్మాణానికి మనందరూ సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.